అదే గదా! హ్మ్.
ఆర్థికంది దాదాపుగా మూ మూడు వారాల నుంచి వాయిదా పడతా వచ్చింది.
హ్మ్. ఆ! పడతానే ఉంది. అవును.
మొదటి వారం అనుకున్నారు ఆర్థిక, ఏమన్నారు, పద్నాలుగు లక్షల కోట్ల అప్పు అని చెప్పేసి.
అవును. అవును. మనం గూడా మాట్లాడుకున్నాం. హ్మ్.
అంటే వీళ్ళు నోటితో అన్నదాన్ని పేపర్ మీద ఇవ్వడం అంటే పేపర్ మీద ఇవ్వడానికి వాళ్ళు ఒప్పుకోవట్లేదు.
హ్మ్.
ఎందుకంటే రిజర్వ్ బ్యాంక్ ఇవ్వకుండా, సెంట్రల్ ఏది మన కేంద్ర ఆర్థిక శాఖ ఇవ్వకుండా ఇక్కడున్న అధికారులు పద్నాలుగు లక్షలను రాసిస్తే రేపు పొద్దున వచ్చి వీళ్ళు కేసు వేసారనుకోండి, ఏమైపోతాడు అధికారి?
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాగే రేపు పొద్దున jagan ప్రభుత్వం వచ్చాక మళ్ళీ వాళ్ళని టార్గెట్ చేస్తుందిగా.
హ్మ్. అవును.
ఇప్పుడు ఎవరు శాశ్వతం కాదు కదా.
అవును. అవును. హ్మ్.
అది అంతే ఉంది. మైనింగ్కి సంబంధించి అట్లాగే బాగా తినేశారని రాసి ఇవ్వమంటే దానికి కూడా చివరికి ఏం చెప్పారు, మైనింగ్ అంటే అదేది మన దాని మీద కొండ మీద ఋషికొండ, అది మైనింగ్ ఏంటి, బిల్డింగ్ కట్టించి ఇచ్చారు.
అవును. అవును. హ్మ్. హ్మ్. కొండ అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు అమరావతి కడుతున్నారంటే అది అక్రమం అవుతుందా?
హ్మ్. హ్మ్.
అమరావతి అక్రమం కాకపోతే అది అక్రమం కాదు కదా, Government land.
హ్మ్. అవును.
ఇప్పుడు చంద్రబాబు గారు ఇల్లు అక్రమం కానప్పుడు అది అక్రమం ఎట్లా అవుతుంది? ఇంకోటి అది గవర్నమెంట్ కట్టింది, ఇది ప్రైవేట్ వాళ్ళు కట్టిందే కోర్టులో కేసులు వేసుకుని ఆపుకున్నాయేమో.
అదే గదా! హ్మ్.
ఇది కానప్పుడు అది ఒరిజినల్ గవర్నమెంట్ కట్టించింది, దాంట్లో ఏం అక్రమం అవుద్ది?
హ్మ్. అవును. హ్మ్.
కాబట్టి దాన్ని చూపెట్టినో లేకపోతే ఇంకొకటి అట్లాంటివి చూపెట్టుకుంటే మైనింగ్లో ఏం చూపెట్టాం మనం ఫైనల్గా? ఇసుక తినేశారని చెప్పాం.
అవును.
ఏం తేలింది మరి ఇసుకలో బేసిక్గా?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు కొత్త పాలసీ ఏంటి? ఫ్రీ పేరుతో మళ్ళీ డబ్బులు వసూలు చేస్తున్నారు అక్కడ.
అంతే. అవును.
ఏం ఆగుతున్నది అక్కడ?
అవును. హ్మ్.
అంటే మనం వ్యతిరేకత సృష్టించడానికి పనికొచ్చినవి అనుకూలత సృష్టించుకోవడం సాధ్యం కాదు బేసిక్గా.
హ్మ్. అవును.
ఇప్పుడు ఇసుక ఇదివరకంటే రేటు తగ్గింది, బట్ ఫ్రీ అయితే కాదు కదా.
హ్మ్. హ్మ్.
ఇక్కడ ఏంటంటే ఉచితం ఎట్ the rate of మూడు వేలు, ఉచితం ఎట్ the ray rate of ఐదు వేలు.
అవును. అవును. అవును.
అంటే ఇక రేపు పొద్దున భవిష్యత్తులో ఉచితం అంటే షరతులు.
హుహు. అంటే?